Vijayawada ఎన్నికల ప్రచారం జరుగుతుంది. ఈ కార్యానికి మన నగర మేయర్ గారు రాయల లక్ష్మి గారు, డిప్యూటీ మేయర్ గారు శైలజారెడ్డి గారు, సోదరుడు ఎమ్మెల్సీ రుహుల్లా, స్థానిక కార్పొరేటర్ గారు తిరుపతమ్మ గారు, స్థానిక పార్టీ నాయకులు, పెద్దలు, ఇతర సెంట్రల్ నియోజకవర్గం సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్స్, వివిధ హోదాలో ఉన్న నాయకులు, స్థానిక ప్రజానికతం కలిసి ఈరోజు ఈ 64వ డివిజన్లో ప్రారంభించడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక సెంట్రల్ నియోజకవర్గంలో కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, ఇళ్ల దీర్ఘకాలికంగా ఉన్న ఇళ్ల పట్టాల సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా స్థానిక శాసనసభ్యులు మల్లాది విష్ణు గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల వస్తున్న సందర్భంగా ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం ఇక్కడ నేను పోటీ చేయడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి నేను గడప గడపకి వెళ్దామనే ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సెంట్రల్ నియోజకవర్గానికి ఈశాన్య మూల ఉన్న ఈ డివిజన్ నుంచి ఈరోజు ప్రారంభించాం. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు కానివ్వండి, వారు చేసే మంచి కార్యక్రమాలు కానివ్వండి, పరిపాలన కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకర్షితులై ఈసారి మేమందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని కుటుంబ సమేతంగా వాళ్ళందరూ కూడా మాకు మాట ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నా నేను, ఈ నియోజకవర్గాన్ని మల్లాది విష్ణు గారు కావచ్చు, నేను కావచ్చు, ఎమ్మెల్సీ గారు రూహుల్ గారు కావచ్చు, మా మేయర్, మా డిప్యూటీ మేయర్లు కావచ్చు, శైలజారెడ్డి గారు కావచ్చు, స్థానిక కార్పొరేటర్లు కావచ్చు, అందరం కలిసి ఈ నియోజకవర్గంలో 25,000 పైబడి మెజార్టీతో Ysrcp పార్టీ గెలిపించాలని చెప్పి ఒక మంచి విధానంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. అది సాధ్యమని కూడా మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.
సార్, విష్ణు గారు రాలేదు, రీజన్ ఉందా? అంటే స్థానిక ఎమ్మెల్యే రావాలి, అందరినీ పిలిచారు నాయకులందరినీ, విష్ణు గారు రాలేదు.
సార్, విష్ణు గారు మా నాయకుడు, ఆయన మాకన్నీ కూడా వారి సలహాల మేరకు, వారి సూచనల మేరకే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాము. తప్పకుండా మాకు ఆయన మాకు అన్ని విధాలు కూడా తోడుండే మేమిద్దరం కలిసే, నేను కానీ మల్లాది విష్ణు గారు కలిసే ఇక్కడ మేము పనిచేస్తున్నాం. తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపిస్తాం. విష్ణు గారు మేమిద్దరం కలిసి పనిచేస్తాం అని చెప్పి మళ్ళీ మీకు మరొకసారి తెలియపరచుకుంటాను.
అంటే ఎందుకని రాలేదు రీజన్ ఏమైనా చెప్పారా రాకపోవడానికి?
సార్ ఒకటి నేను చెప్తున్నా, ఆయన మా నాయకుడు. ఆయన మా నాయకుడు ఉంటే మాకు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు. ఎవరు కూడా అపోహలు పొందాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా తెలుగుదేశానికి సంబంధించి చాలా ఊరూరుతున్నారు అందరూ కూడా. నేను అందరికి ఒకటే చెప్తున్నా, బోండోమా కావచ్చు, ఇతర నాయకులకు కావచ్చు, దయచేసి ఎన్నికలకి సిద్ధంగా అండి. సీటు ఉమాకు వస్తుందా లేకపోతే ఇంకోటికి వస్తుందా కానీ ఏదైనా కానీ సెంట్రల్ నియోజకవర్గం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా చేస్తుంది. దీన్ని ఏమి ఎటువంటి సమస్య లేదు. ఉమా గారి రౌడీజాలు కానివ్వండి, వారి తెలుగుదేశం సంబంధించిన రౌడీజాలు కానివ్వండి, దేనికి కూడా భయపడే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గాలు గెలిపే ముందుకెళ్తాం. ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాము, వాళ్ళ దాంట్లో కూడా ట్రోల్ అవుతున్నాయి. వంగవీటి రాధా అని చెప్పని, బోండమ్మ అని చెప్పని ఏ విధంగా ట్రోల్ అవుతున్నాయి మీరే చూశారు. కొన్ని ఛానల్స్ కూడా నేను చూశాను. మరి నేను ముందర వాళ్ళు తేల్చుకోవాలి. చంద్రబాబు ఇక్కడ ఎవరికి ఇచ్చినా కానీ ఇక్కడ వైఎస్ఆర్ జెండా మాత్రం గెలుసుద్దని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటాను.
సార్, పార్టీ అధిష్టానం 3 సార్లు మిమ్మల్ని పిలిచి మాట్లాడింది. సో సమస్యలన్నీ సద్దుమణిగిపోయాయి. విష్ణు గారు, వెల్లంపల్లి గారు కలిసి ప్రచారం చేయబోతున్నారు వార్తలు కూడా వచ్చిన నేపథ్యంలో మీరు ఒంటరి అయిపోయారా?
ఒంటరి కాదు, ఒంటరి కాదు, అందరం కలిసి ఉన్న ఎంతమంది ఉన్నాం, ఇంక ఒంటరి అని చెప్పి ఎలా అంటారు? ఎందుకంటారు మీరు ఆ మాట? ఎంతమంది కలిసి ఉన్నాం, విష్ణు గారు సలహా ఆదేశాల మేరకు అందరూ వచ్చి పనిచేస్తారు, ఇంక ఒంటరి ఏంటంటున్నా? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా పోటీ చేస్తారు. మాదే ఒంటరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసి సింగిల్ గా పోటీ చేస్తారు కాబట్టి ఒంటరి అంటారేమో. గుంపులుగా పందులు రావాల్సిన పని లేదు ఇక్కడికి ఏమి. మా జగన్మోహన్ రెడ్డి గారు చాలు, పని అయిపోతుంది.
రైట్.
సార్ ఒకటి నేను చెప్తున్నా, ఆయన మా నాయకుడు. ఆయన మా నాయకుడు ఉంటే మాకు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు. ఎవరు కూడా అపోహలు పొందాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా తెలుగుదేశానికి సంబంధించి చాలా ఊరూరుతున్నారు అందరూ కూడా. నేను అందరికి ఒకటే చెప్తున్నా, బోండోమా కావచ్చు, ఇతర నాయకులకు కావచ్చు, దయచేసి ఎన్నికలకి సిద్ధంగా అండి. సీటు ఉమాకు వస్తుందా లేకపోతే ఇంకోటికి వస్తుందా కానీ ఏదైనా కానీ సెంట్రల్ నియోజకవర్గం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా చేస్తుంది. దీన్ని ఏమి ఎటువంటి సమస్య లేదు. ఉమా గారి రౌడీజాలు కానివ్వండి, వారి తెలుగుదేశం సంబంధించిన రౌడీజాలు కానివ్వండి, దేనికి కూడా భయపడే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గాలు గెలిపే ముందుకెళ్తాం. ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాము, వాళ్ళ దాంట్లో కూడా ట్రోల్ అవుతున్నాయి. వంగవీటి రాధా అని చెప్పని, బోండోమ్మ అని చెప్పని ఏ విధంగా ట్రోల్ అవుతున్నాయి మీరే చూశారు. కొన్ని ఛానల్స్ కూడా నేను చూశాను. మరి నేను ముందర వాళ్ళు తేల్చుకోవాలి. చంద్రబాబు ఇక్కడ ఎవరికి ఇచ్చినా కానీ ఇక్కడ వైఎస్ఆర్ జెండా మాత్రం గెలుసుద్దని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటాను.
పార్టీ అధిష్టానం 3 సార్లు మిమ్మల్ని పిలిచి మాట్లాడింది. సో సమస్యలన్నీ సద్దుమణిగిపోయాయి. విష్ణు గారు, వెల్లంపల్లి గారు కలిసి ప్రచారం చేయబోతున్నారు వార్తలు కూడా వచ్చిన నేపథ్యంలో మీరు ఒంటరి అయిపోయారా?
ఒంటరి కాదు, ఒంటరి కాదు, అందరం కలిసి ఉన్న ఎంతమంది ఉన్నాం, ఇంక ఒంటరి అని చెప్పి ఎలా అంటారు? ఎందుకంటారు మీరు ఆ మాట? ఎంతమంది కలిసి ఉన్నాం, విష్ణు గారు సలహా ఆదేశాల మేరకు అందరూ వచ్చి పనిచేస్తారు, ఇంక ఒంటరి ఏంటంటున్నా? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేస్తారు. మాదే ఒంటరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసి సింగిల్గా పోటీ చేస్తారు కాబట్టి ఒంటరి అంటారేమో. గుంపులుగా పందులు రావాల్సిన పని లేదు ఇక్కడికి ఏమి. మా జగన్మోహన్ రెడ్డి గారు చాలు, పని అయిపోతుంది.
రైట్.
సార్ ఒకటి నేను చెప్తున్నా, ఆయన మా నాయకుడు, ఆయన మా నాయకుడు ఉంటే మాకు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు. ఎవరు కూడా అపోహలు పొందాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా తెలుగుదేశానికి సంబంధించి చాలా ఉర్రూరుతున్నారు అందరూ కూడా. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, బోండోమా కావచ్చు, ఇతర నాయకులకు కావచ్చు, దయచేసి ఎన్నికలకి సిద్ధంగా అండి. సీటు ఉమాకు వస్తుందా లేకపోతే ఇంకోటికి వస్తుందా కానీ ఏదైనా కానీ సెంట్రల్ నియోజకవర్గం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా చేస్తుంది. నేను ఎటువంటి సమస్య లేదు. ఉమా గారి రౌడీజాలు కానివ్వండి, వారి తెలుగుదేశం సంబంధించిన రౌడీజాలు కానివ్వండి, దేనికి కూడా భయపడే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గాలు గెలిపే ముందుకెళ్తాం. ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాము, వాళ్ళ దాంట్లో కూడా ట్రోల్ అవుతున్నాయి. వంగవీటి రాధా అని చెప్పని, బోండోమ్మ అని చెప్పని ఏ విధంగా ట్రోల్ అవుతున్నాయి మీరే చూశారు. కొన్ని ఛానల్స్ కూడా నేను చూశాను. మరి నేను ముందర వాళ్ళు తేల్చుకోవాలి. చంద్రబాబు ఇక్కడ ఎవరికి ఇచ్చినా కానీ ఇక్కడ వైఎస్ఆర్ జెండా మాత్రం గెలుసుద్దని మీ అందరికీ కూడా తెలియపరచుకున్నాను.
పార్టీ అధిష్టానం 3 సార్లు మిమ్మల్ని పిలిచి మాట్లాడింది. సో సమస్యలన్నీ సద్దుమణిగిపోయాయి. విష్ణు గారు వెల్లంపల్లి గారు కలిసి ప్రచారం చేయబోతున్నారు వార్తలు కూడా వచ్చిన నేపథ్యంలో మీరు ఒంటరి అయిపోయారా?
ఒంటరి కాదు, ఒంటరి కాదు, అందరం కలిసి ఉన్నాం. ఎంతమంది ఉన్నాం, ఇంక ఒంటరి అని చెప్పి ఎలా అంటారు? ఎందుకంటారు మీరు ఆ మాట? ఎంతమంది కలిసి ఉన్నాం, విష్ణు గారు సలహా ఆదేశాల మేరకు అందరూ వచ్చి పనిచేస్తారు. ఇంక ఒంటరి ఏంటంటున్నా? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేస్తారు. మాదే ఒంటరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసి సింగిల్గా పోటీ చేస్తారు కాబట్టి ఒంటరి అంటారేమో. గుంపులుగా పందులు రావాల్సిన పని లేదు ఇక్కడికి ఏమి. మా జగన్మోహన్ రెడ్డి గారు చాలు, పని అయిపోతుంది.
రైట్.
ఇప్పుడు కార్పొరేటర్లు అందరూ మీ సహకరిస్తారు.